దేవుని అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనములు. ఇప్పుడు నేను చెప్పబోయే సాక్ష్యం చాలా చిన్నగా కనిపించవచ్చు, కానీ నా దృష్టిలో మాత్రం అది చాలా పెద్ద సాక్ష్యము. యాక్చువల్గా ఏంటంటే నాకు టూ డేస్ నుంచి ఇక్కడికి రావాలి అని ఎదురు చూస్తున్నాను. నేను ఇక్కడికి అటెండ్ ఇక్కడ అటెండ్ అవ్వాలి, దేవుని సన్నిధిలో గడపాలని నేను ఎదురు చూస్తున్నాను. కానీ రావడానికి నా దగ్గర సింగిల్ రూపాయి కూడా లేదు. Not even a single rupee నా దగ్గర లేదు. కానీ ఎలా రావాలో నాకు తెలియదు. ప్రార్థనలో పెట్టాను, దేవా నువ్వే నాకు సహాయం దయచేయి అనేసి. మార్నింగ్ అయింది, చేతిలో రూపాయి లేదు రావడానికి. నేను బస్కి నేను ఇక్కడికి రావడానికి నేను ఫ్రీగా వచ్చేయచ్చు, కాకపోతే బస్ స్టాప్ వరకు వెళ్ళడానికైనా నా దగ్గర మినిమం ట్వంటీ రూపీస్ ఉండాలి. అది నా చేతిలో లేని పరిస్థితి. దేవా మరి ఏం చేయాలో తెలియట్లేదు. ప్రార్థనలో పెట్టాను. మమ్మీని అడిగితే మమ్మీ ఇచ్చేస్తుంది, అది ఆఫ్టర్ ఆల్ ట్వంటీ రూపీస్, అది నథింగ్. బట్ ఇది నా దేవునికి నాకు సంబంధించిన విషయం కాబట్టి నేను దేవుణ్ణి అడగడం జరిగింది. దేవా మరి వెళ్ళడానికి నాకు కావాలి మినిమం ట్వంటీ రూపీస్ అయినా నాకు ఇక్కడ రావడం, నేను వెళ్ళడం గురించి ఆలోచించట్లేదు, రావడం గురించి ఆలోచిస్తున్నాను. దేవా ఆ ట్వంటీ రూపీస్ నాకు ప్రసాదించు, సో that నేను మెయిన్ రోడ్ వరకు రావడానికి నాకు ఈజీగా ఉంటుంది, అక్కడ నుంచి నేను బస్ బస్లో ఫ్రీగా వచ్చేయచ్చు అనేసి ప్రార్థన చేశాను.
హల్లెలూయా, హల్లెలూయా.
తర్వాత నాకెందుకో నా బ్యాగ్లో చూడాలనిపించింది, ఏమన్నా మనీ ఉన్నాయేమో చూద్దాం అనేసి చెప్పి ప్రతి జిప్ నేను చెక్ చేస్తూ ఉన్నాను. లాస్ట్ లాస్ట్ జిప్లో ఎవరో ట్వంటీ రూపీస్ అందులో వేసినట్టుగా నాకు ట్వంటీ రూపీస్ దొరకడం జరిగింది. అందుని బట్టి దేవునికి వందనాలు. కరెక్ట్గా నాకు ఎంత ట్వంటీ రూపీస్ అవసరం, ఆ ట్వంటీ రూపీస్ దేవుడు ఇచ్చాడు. దేవుడు మనం అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు అనడానికి నిదర్శనం ఏంటంటే, నేను ఆ ట్వంటీ రూపీస్ ఎప్పుడైతే నాకు దొరికాయో నేను సంతోషం సంతోషిస్తున్నప్పుడు మా మమ్మీ వచ్చిందనమాట. నాకు చేంజ్ ఏమన్నా బస్కి వెళ్ళడానికి చేంజ్ అవసరమేమో అనుకొని తను ఇంకా నా ఈ ట్వంటీ రూపీస్కి ట్రిపుల్ టైమ్స్ ఎక్కువ మమ్మీ నా చేతిలో పెట్టింది. అంటే ఇది చాలా చిన్నగా కనిపించవచ్చు, కానీ చిన్న విషయాన్ని కూడా దేవుడు పట్టించుకుంటాడు అన్నది నాకు ఆ మూమెంట్లో అర్థమైంది. And God is my provider అన్న మాట నాకు ఆ సమయంలో అర్థమైంది. అందుని బట్టి ప్రతిదీ నాకు దేవుడు నేర్పిస్తున్న దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకొంచున్నాను. అండ్ నాకు ఇక్కడికి రావడానికి, ఇక్కడ శ్రేష్టమైన ఈ యొక్క ప్రెజెన్స్, దేవుని ప్రెజెన్స్లో దేవునితో స్పెండ్ చేయడానికి దేవుడు ద్వారాన్ని సరళం చేసినందుకు ఆయనకి వేలాది వందనాలు. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక.